అంటే అక్కడ.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పద్నాలుగో తారీఖు రోజు ఒక కేసు రిపోర్ట్ అయింది. అది కొండగట్టు దగ్గర అన్నోన్ డెడ్ బాడీ ఉన్నదని చెప్పి దాని మీద ఏంటంటే one seven four case register అయింది. ఆ డెడ్ బాడీ మొత్తం కాలిపోయి గుర్తుపట్టకుండా ఉంటుంది. అప్పుడు అది సస్పిషియస్ డెత్గా నమోదు చేసుకుని కేసు విచారణ చేపట్టింది అప్పటి ఎస్ఐ గారు. తర్వాత ఏంటంటే దానిలో భాగంగా ఈ మధ్యలో crime number two fifty eight by twenty five ganja కేసులో మెట్పల్లి టౌన్లో గాంజా కేసులో మెట్పల్లి టౌన్లో కొంతమంది నిందితులు అరెస్ట్ అయ్యారు. దాంట్లో ఏంటంటే వాళ్ళ డౌట్ వచ్చి వాళ్ళ మొబైల్ చెక్ చేస్తే అందులో ఈ ఇక్కడ జరిగిన హత్యకు సంబంధించిన వీడియోలు ఉంటాయి అన్నట్టు. దాంట్లో ఏంటంటే దాని ప్రకారం మొత్తం ఆరు నిందితులు కలిపి అతన్ని చంపినట్టు తెలిసింది. ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఇప్పుడు మనం మన ముందర ప్రొడ్యూస్ చేసిన ఆమె సింగం సంధ్య, ఈమె ఏ వన్ అంటే మృతుడి భార్య అన్నట్టు. ఈ మృతుడి భార్య వీళ్ళ యారాల కొడుకు అంటే వాళ్ళ బావ కొడుకు చెప్తారు అన్నట్టు. కారణం ఏంటంటే ఈ మృతుడు అనేటోడు బాగా తాగి వచ్చి బిడ్డను, ఈమెను, కుటుంబ సభ్యులను హింసించేటోడు, డబ్బులు లాగోటోడు, శారీరకంగా మానసికంగా హింసించి జీనాహారం చేసి దాన్ని భరించలేక ఏంటంటే బిడ్డ పెళ్లి చేస్తామన్నా కూడా ఒప్పుకోలేదు. తర్వాత ఈయనకు పదివేల రూపాయలు ఇస్తే బిడ్డ పెళ్ళికి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక కూడా మళ్ళీ బిడ్డ పెళ్ళి అయినాక కూడా అక్కడికి వెళ్ళి అల్లుతో గొడవ పడడం, వీళ్ళందరినీ చిత్రహింసలు పెట్టడం చేస్తుంటే వాళ్ళు ఏమన్నారంటే వీడిని ఎట్లయినా తీసేస్తేనే మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి వాళ్ళ బావ కొడుకు గ్రాహిత్ దీనిలో ఏటు సింగం గ్రాహిత్కు చెప్పి ఒక నలభై వేల రూపాయలు ఇస్తాము, వీడిని చంపేయమని చెప్పి సుపారీ ఇస్తారు. దానిలో భాగంగా ఏంటంటే ఆ గ్రాహిత్ అంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ అబ్దుల్ అఫ్సరు, చెన్న నిఖిల్, వీళ్ళ వీళ్ళందరిది కూడా మెట్పల్లి. వీళ్ళ సాయంతో మళ్ళీ పవన్, ఈ పవన్ అంటాడు బైక్ థెఫ్ట్ ఆపరేటర్, ఇప్పుడు ప్రజెంట్ చంచల్గూడ జైల్లో ఉన్నాడు. వీళ్ళు మరియు ఇప్పుడున్న సంధ్య మరియు వీళ్ళ యారాలు మమత, సింగం మమత, వీళ్ళందరూ కారు మాట్లాడుకొని ఇక్కడికి వస్తారు ఆ రోజు. ఈ మమత అంటే ప్రస్తుతం చనిపోయింది. ఈ మన ఏ త్రీ మన మర్డర్ కేసులో చంపేస్తారు గతంలో. ప్రజెంట్ అప్పుడు వచ్చేసి ఏంటంటే అతన్ని తాగిచ్చేసి బాగా తాడుతోటి అది వైర్ తోటి ఊరేసి మొత్తం టీవీ దాన్ని గ్లాస్ తోటి పగల గొంతు కోసి అవన్నీ వీడియో తీసుకొని కాలబెట్టేస్తారు. కాలబెట్టేసి గుర్తుపట్టకుండా కాలబెట్టేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మెట్పల్లి టౌన్లో మొన్న గాంజా నిందితులు అరెస్ట్ అయ్యారు, ఏ టూ టు ఏ ఫోర్. వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఫోన్లు చెక్ చేస్తే తెలిసింది. తెలిసిన క్రమంలో ఏంటంటే ఇదంతా బయటకు వచ్చిందని తెలిసి నిందితురాలు ఇప్పుడు వచ్చి ఇక్కడ పోలీసు వాళ్ళకు సరెండర్ అయ్యారు. దాని మీద ఆ కేసు రీఓపెన్ చేసుకొని ఈ హత్య కేసును మళ్ళీ విచారణ చేయించినాం. ఇప్పుడు ఎవరైతే ఏ టూ టూ ఏ ఫోర్ ఈ ముగ్గురు ఏంటంటే మెట్పల్లి పోలీస్ స్టేషన్లో గాంజా కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. వాళ్ళను పీటీ వారెంట్ మీద ప్రొడ్యూస్ చేసుకొని ఇక్కడ తీసుకొస్తాము. తర్వాత మళ్ళీ ఈ ఎవరైతే బైక్ థెఫ్ట్ అఫెండర్ పవన్ అని ఉన్నారో వాడు చంచల్గూడ జైలు ఉన్నారో అతను కూడా కోర్టు వారి ద్వారా పీటీ వారెంట్ మీద తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి ఈ హత్య కేసు మీద ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరుగుతుంది. బయట పడుతుంది. పర్మనెంట్ క్లోజర్ కాదు కదా, టెంపరీ
సార్ ఇక్కడే కాలబెట్టిరా? కాలబెట్టి ఇక్కడ.
కేసులో.